ఎన్నికల నేపథ్యంలో మూడు రోజుల పాటు మద్యం దుకాణాలు బంద్ చేయడంతో మందు ప్రియులకు పిచ్చెక్కినట్లయింది. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు పదకొండవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు మద్యం దుకాణాలు తెరుచుకోలేదు. మందుబాబులకు చుక్కలు కనబడ్డాయి. మద్యం లేక మందుబాబులకు దిక్కుతోచలేదు. పద్నాలుగవ తేదీ ఉదయం ఆరు గంటలకే మందుబాబులు మద్యం షాపుల ముందు క్యూ కట్టారు. ఆనందంతో పరవశించిపోయారు. రోజు క్వార్టర్ పుచ్చుకోనిదే తెల్లారని మద్యం ప్రియులకు మూడు రోజుల తర్వాత మద్యం దుకాణాలు తెరుచుకోవడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఇల్లు ఒళ్ళు గుల్లవుతుందని తెలిసినా కూడా మద్యం తాగాల్సిందేనని నొక్కి వక్కానిస్తున్నారు. ఒంగోలు నగరంలోని ప్రతి మద్యం దుకాణాల ముందు మందుబాబుల సందడి నెలకొంది.
అంటే పదకొండవ తేదీ మూసారా?
అవునండి, పదో తారీఖు ఏంది సాయ మధ్యాహ్నం నుంచి మూసేశారు.
అంటే రెండు రోజులు పాటు
మూ మూడు రోజులు లేదు, మద్యం లేదు.
అందుకోసమని ఇక
దానివల్ల ఇబ్బంది పడ్డాం, బాగా ఇబ్బంది పడ్డాం తాగే వాళ్ళందరం. ఏంది నూట యాభై రూపాయల క్వార్టర్ ఏడు వందలు దాకా కొనుక్కున్నాం, తాగాము. ఏంది మూడు రోజుల్లో ఆ ఓట్లు వచ్చిన ఓట్లు డబ్బులు వచ్చిన డబ్బులు ఏంది మధ్యాహ్నం అయిపోయినాయి.
ఏదో నిన్న రెండు రోజుల్లో మూడు రోజుల్లో
అది
అయితే అంటే ఒక పూట ఉండలేదా ఉండలేరా వాస్తవానికి అయితే?
ఉండొచ్చు, కాకపోతే ఆ పిచ్చి అలాంటిది కదా.
ఎలా ఉంటుంది అన్న ఇప్పుడు మీరు తాగుతారు, రెగ్యులర్గా తాగుతారు, రెండు రోజులు తాగకపోతే ఏ విధంగా ఉంటుంది?
రెండు రోజులు తాకపోతే ఏంది బాడీలో కొన్ని కొన్ని పార్ట్స్ ఏంది షేక్ వచ్చినట్టు ఏంది వణుకు వచ్చినట్టు ఉండిద్దండి. అది
సో తాగితే సెట్ రేట్ అయిపోద్దా?
కష్టపడతాం కదండి, ఏంది ఆ పని ఈ పని చేసుకుంటాం కదండి. సాయంత్రానికి పొద్దున పూట ఏంది క్వార్టర్ రెండు క్వార్టర్లు తాగుతాం, ఏంది పోతాం.
రేట్లు కూడా అట్లానే ఉన్నాయి ఎక్కువ.
రేట్లు ఏంది జగన్ ఉన్నప్పుడు ఎట్లాగా ఉన్నాయి, ఇప్పుడు అట్లాగే ఉన్నాయండి.
అంటే ఇప్పుడు అంతకుముందు రేటు కంటే అంటే అంతకుముందు అంటే రేటు ఎక్కువే, కానీ ఈ రెండు రోజులు లేనందువల్ల రేట్లు ఏమైనా పెంచుతున్నారా మధ్యలో ఏమైనా?
బ్లాక్లో కొన్నామండి మేము.
బ్లాక్
బ్లాక్లో ఏంది నూట యాభైది ఏంది ఏడు వందలు పెట్టుకున్నాం.
నూట యాభై ఏడు వందలు. అదే ఓటు డబ్బులు బాగానే వచ్చినాయా?
ఆ డబ్బులన్నీ అయిపోయినాయండి. ఇళ్ళల్లో ఆడవాళ్ళేమో ఏంది అన్న అన్నం కూడా పెట్టుకుని తరుగుతున్నారు బయటికి.
మరి మరి మీరు ఇలా ఉండి తాగిపోతే మళ్ళీ వాడు బాధపడతారు కదా.
మరి బాధనండి, మరి ఏం చేస్తాం మరి. ఏంది.
నువ్వు చెప్పను ఇప్పుడు.
లేకపోతే మధ్యలో
తాగలా మధ్య మూడు రోజులు ఆగాను, ఇవాళ తాగాను.
తాగాను. రోజు తాగుతావా?
రోజు సాయంత్రం తాగుతా.
ఎంత తాగుతావన్నా?
నేను కోట తాగుతా సార్.
క్వార్టర్ ఎంత? ఏం తాగుతావు క్వార్టర్ అంటే?
నేను మ్యాన్స్ హౌస్ తాగుతా.
మ్యాన్షన్ హౌస్.
అది నాలుగు వందల రూపాయలు ఇప్పుడు.
ఇప్పుడు ఎంత తీసుకున్నారు?
మరి నిన్న ఆరు వందలు తీసుకున్నారు
ఆరు వందలు. ఓకే. క్వార్టర్ క్వార్టర్ రోజుకు క్వార్టర్ తాగితే సరిపోతుందా?
క్వార్టరు. రోజు సాయంత్రం క్వార్టర్ తాగుతాను.
అంటే ఆ లెక్క అయితే మీకు మీరేం పని చేస్తారన్నా?
నేను పాతిని వ్యాపారం చేస్తా, పాతిని వ్యాపారం.
ఉల్లిపాయల వ్యాపారం. పాతిను ఎనుకి ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు డబ్బులు పెట్టుకుంటాను.
రోజుకి ఎంత సంపాదిస్తావన్నా?
నేను రోజుకి ఎనిమిది వందలు సంపాదిస్తా.
ఎనిమిది వందలు సంపాదిస్తావు. రోజు తాగాల్సిందేనా? రోజు తాగాల్సిందంటే క్వార్టర్ ఎంత?
ఐదు వందల రూపాయలు అయిపోతుంది సాయంత్రం.
ఐదు వందలు. నువ్వు సంపాదించేది ఎంత?
ఎనిమిది వందలు
ఎనిమిది వందలు మూడు వందలు మిగులుతాయా? మరి ఇంట్లో వాళ్ళు అడగరా ఏందయ్యా నువ్వు
అడుగుతారు. ఇంట్లో అన్నం పెట్టరు ఒకసారి, అన్నం పెట్టరు మా పెట్టరు ఒకసారి.
అన్నం పెట్టరు? మరి మీ ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారే?
ఏం ఆ అమ్మాయి పాసి పని చేస్తుంది.
పాచి పని చేస్తుంది. మరి ఇట్లా చేస్తే మరి మరి మిగిలితే ఆరోగ్యం పాడైపోద్ది కదా.
ఆడు పాడు ఇప్పుడు మందు తెచ్చిమంటిది. అది
అన్న నువ్వేనా? నువ్వు మీరేం చేస్తారు?
మేము మేము పాత కొట్లో
పాత కొట్టు. నువ్వే రోజుకి ఎంత తాగుతావు?
రోజు అవుతాం సార్.
హాఫ్ అంటే ఫుల్లో హాఫ్. ఎంత హాఫ్?
సాయంకాలం సాయంకాలం పొద్దున పూట రెండు పూట తాగుతాం.
రెండు కలిపి హాఫ్ తాగుతావు. ఎంత హాఫ్?
ఆపితే మొత్తం మొత్తం ఐదు వందలు అవుతాయి.
హాఫ్ ఐదు వందలు.
పిచ్చి మందు తాగుతాను సార్.
పిచ్చి ముందు అంటే ఏంటి అది? ఆ పిచ్చి ముందు అంటే
అదే నూట యాభై రూపాయలది, నూట ముప్పైది,
హెచ్డి
బాగుంటుంది అది తాగితే. ఎంతసేపు ఉంటుంది మత్తు?
ఒక గంట ఉంటుంది, ఒక గంట అంతే, ఇంక ఉండదు.
గంటే ఉంటుందా?
సాయంకాలం
మీరు మరి పని చేసిన శక్తి ఉంటుందా? నీరసం రాదా?
ఉండదు, శక్తి ఉండదు, ఏముండదు.
తిండి బాగానే తింటావా?
తినేది అంత
ఏంటంటే ఇప్పుడు సంవత్సరం అయింది వాడు పని చేసి.
ఏదో ఏదో పాట పాడుతా ఉంటావు, పాడు.
మంచి
పాడమంటారు సార్. రికార్డ్ చేసి రికార్డ్ ఏది
పాడు, రికార్డ్ చేస్తున్నా.
అయితే మంచి పాట.
అయిద్దా?
పాడు. ఏం పాట పాడతావు పాడు.
మందు గురించి
అదే మందు మందు
ఆ ముందు
పాడు సార్,
గురించి
గురించే పాడు.
నాలుగు ముక్కలు పాడతా.
నాలుగు ముక్కలు కాదు, పది ముక్కలైనా పాడు, ఇబ్బంది.
సీను మా పాట పాడుతున్నా తాసిన వద్దా?
సర్లే నువ్వు పాడలే.
నువ్వు పాడుతున్నావు.
అమ్మో మందుకు దండం, దీన్ని తాగితేనే యమగండం. అమ్మో మందుకు దండం, దీన్ని తాగితేనే యమగండం. తాతగారి తవుడు బిచ్చి వాళ్ళు మనవాళ్ళు ఎంతో మెచ్చి, ఏ తాతగారు తవుడు బిచ్చి వాళ్ళు మనవాళ్ళు ఎంతో మెచ్చి, పేగులన్నీ పుచ్చి ఆశపట్ల పాలాయే. అమ్మో మందుకు దండం, దీన్ని తాగితేనే యమగండం. అమ్మో మందుకు దండం, దీన్ని తాగితేనే యమగండం. పిల్లలేమో రొడ్డు పాలు, అబ్బ పిల్లమేమో పక్కింటోడు పాలు, పిల్లలే పిల్లలేమో రొడ్డు పాలు, పిల్లం పక్కింటోడు పాలు, పేగులన్నీ పుచ్చి ఆశపట్ల పాలాయే.
పక్కన పాడు.
అమ్మో మందుకు దండం, దీన్ని తాగితేనే యమగండం. అది సార్ పాట.
అంటే గండం అని అంటానే
సార్ ఏం చేద్దాం,
ఆహా, మందు తాగితే గండం అంటానే, అమ్మో దీనికి దండం అంటేనే తాగేస్తున్నావు.
ఏం చేద్దాం
పేగులు బుచ్చుతాయి అంటున్నారు, ఆసుపత్రి పాలైపోతారు అంటున్నారు.
జీవితం జీవితం ఏది శాస్త్రం కాదు.
కానీ
అనుభవించిన సార్ అనుభవించినోడే దాన్ని పూస్తుడు.
అంటే మందు తాగనోడు వేస్ట్ అంటావు.
చెబుతున్నా సార్, ఏంటంటే మనం సంపాదిస్తున్నాం, తాగాలి. ఇప్పుడు కోట్ల పడిగితే సుబ్బారెడ్డి ఏం తీసుకెళ్ళా, రేపు వీళ్ళు ఎమ్మెల్యేలైనా ఎంపీలు ఏం తీసుకెళ్ళరు. మనం తాగినే తినేనే దక్కుదల. అది మా ఉద్దేశం, నా ఉద్దేశం అది.
ఇది ఇక్కడ సామాన్యుడు అంటే నిత్యం మందు ప్రియుల అభిప్రాయం. ఎందుకంటే రోజులు తాగాలి, కష్టపడాలి, కష్టపడితే కష్టపడితేనే మందు వస్తుంది. అంటే వీళ్ళు మందు వల్ల ఎంత నష్టం అయిపోయినా కానీ తాగుతున్నారు. వేదాంతం కూడా చెప్తున్నారు, చనిపోయేటప్పుడు ఎవరు తీసుకెళ్ళేది లేదు, ఎవరైనా పోవాల్సిందే. సరే మేము రెగ్యులర్గా మాకు ఇష్టం కాబట్టి తాగుతున్నామని వీళ్ళు చెప్తున్నారు. గత ఎలక్షన్ ముందు రోజు పదకొండో తేదీ నుంచి ఈ ఇవ నిన్న నిన్న కూడా రాలేదు. ఈరోజు ఉదయాన్నే బార్ షాపులు తీయటం వల్ల ఎక్కడ ఏ మందు షాపు చూసినా ఇదిగో మందు బాబులు బారులు తీరి నిల్చుంటా ఉన్నారు. అంటే రోజుకి క్వార్టర్ అంటే రోజుకి ఐదు వందలు ఆరు వందలు వీళ్ళు కష్టార్జితం మా మద్యం పెడతా ఉన్నారు. కానీ అయినా మద్యం తాగకుండా ఉండలేని అనేది వాళ్ళ అభిప్రాయం. వీడియో జర్నలిస్టు వివేక్తో శరత్, శ్రీ సత్య న్యూస్.